రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మెట్రో రైలు తెనాలి వరకు వచ్చే విధంగా విభజన చట్టంలో పెట్టామని, తప్పనిసరిగా తెనాలికి మెట్రో రైలు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని కోరారు రాష్ట్ర జనసేన పార్టీ PSC chairman Nadendla Manohar. Tenali న్యూస్తో ఆయన మాట్లాడుతూ, విభజన చట్టంలో ఆనాడు మెట్రో రైలు విజయవాడ, మంగళగిరి, గుంటూరు, తెనాలి వరకు ఉండేలా తానే స్వయంగా ఆనాడు సోనియా గాంధీని కలిసి వివరించి చెప్పానని, వెంటనే ఆనాటి మంత్రి చిదంబరంతో మాట్లాడి ఆ అంశాన్ని చట్టంలో చేర్చారని మనోహర్ వివరించారు. కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా ఈ మెట్రో రైలు అంశం ఉందని, అందుకే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు మరొకసారి ప్రధానమంత్రి, మంత్రులను కలిసి విభజన చట్టంలోని అంశాలన్నీ ఇంప్లిమెంట్ చేయాల్సిందిగాను, అలా చేస్తే మన తెనాలికి ఎంతో ఉపయోగంగా ఉంటుందని నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. కాగా శుక్రవారం సాయంత్రం జనసేన సోషల్ మీడియాతో నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. సోషల్ మీడియా ప్రజల్ని చైతన్యపరిచేలా ఉండాలని కోరారు. ప్రజలు ఏ విషయంపై ఇబ్బంది పడుతున్నారో వాటిని సోషల్ మీడియా ద్వారా వ్యక్తపరచాల్సిన బాధ్యత మీదేనన్నారు. గతంలో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారో ప్రజలకు తెలియజేయండి అని వివరించారు మనోహర్.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.
నిన్న కేంద్ర బడ్జెట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చాలా స్పష్టంగా మరొక్కసారి భారతదేశంలో మెట్రో రైళ్లు చాలా అవసరం, అనేక నగరాలకి విస్తరించడానికి కోసం పూర్తి స్థాయిలో మేము నిధులు ఇస్తాం, సపోర్ట్ చేస్తాం రాష్ట్ర ప్రభుత్వాలకని వాళ్ళు బడ్జెట్లో నిన్న ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా మన వాళ్ళందరికీ నేను గుర్తు చేసేది ఏంటంటే, గతంలో 2014 మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆ రోజు సోనియా గాంధీ గారిని ప్రత్యేకంగా నేను కలిసి మన రాష్ట్ర విభజన జరుగుతున్న సందర్భంగా విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరికి ప్రత్యేకంగా ఒక మెట్రో రైలు ఏర్పాటు చేస్తే ఇది ఒక గ్రోత్ కారిడార్ లాగా, అంటే అద్భుతంగా మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుని ఇక్కడ ప్రత్యేకంగా మనం ఇటువంటి వనరులు, ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయగలిగితే ఓ చక్కటి పెట్టుబడుల కోసం మంచి వాతావరణం మనం క్రియేట్ చేయగలుగుతాం అనే ఆలోచనతో ఆ రోజు నేను రిక్వెస్ట్ చేస్తే ఆమె అప్పటికప్పుడే చిదంబరం గారికి నా ముందే ఫోన్ చేసి ఆ అంశాన్ని విభజన చట్టంలో పెట్టాం మనం. సో ఈ సందర్భంగా నేను నిన్న కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో విజయవాడలో నేను చెప్పింది ఏంటంటే, విశాఖపట్నానికి ఏ విధంగా మెట్రో రైల్ ప్రాజెక్ట్ గురించి ఎప్పటి నుంచో రాష్ట్ర ప్రభుత్వం కోరుతోందో అదేవిధంగా విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి కలిపే విధంగా ఇక్కడ మనకి ప్రయాణానికి ప్రతి ఒక్కరికి మంచి సౌకర్యాలు కల్పించే విధంగా రాబోయే రోజుల్లో క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ అంటున్నారు కాబట్టి బస్సులు, కార్లు వీటికే కాకుండా మనం చక్కగా అధునాతనమైన ఒక రైల్ సిస్టమ్ ఏర్పాటు చేసుకుంటే మెట్రో రైల్ అంటే చాలా ఉపయోగపడుతుందని నా భావన. దాని గురించి నేను ప్రస్తావించాను. గతంలో విభజన చట్టంలో ఉన్న అంశం ఇది. సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీనికి మద్దతు పలుకుతుంది, సహకారం అందిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఈ రోజున ఆ ప్రతిపాదనలు మరొకసారి సిద్ధం చేసి ఢిల్లీ స్థాయిలో ఉన్న మంత్రుల్ని, ప్రధానమంత్రి గారిని కలిసి గతంలో ఉన్న విభజన చట్టంలోని అంశాన్ని మరొకసారి మనకి ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తే మన ప్రాంతానికి, ప్రత్యేకంగా మన తెనాలికి ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. రాబోయే రోజుల్లో దీన్ని మేము టేకప్ చేస్తాం. తప్పకుండా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను గతంలో అన్నట్టు ఇక్కడ రహదారులు, అదేవిధంగా రోడ్ మార్గమే కాకుండా రైలు మార్గంలో కూడా మన ప్రయాణానికి అందరికీ మంచి సౌకర్యాలు కల్పించే విధంగా, మెరుగైన అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా తప్పకుండా దోహదపడతాం.